ब्रह्मा जी నా పేరు వినోద్ కుమార్ రాష్ట్ర మాలమహానాడు రామాజీ ఇమానియల్ వర్గం రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో నూతన కమిటీ వేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈ రాష్ట్ర మాలమహానాడు రామాజీ ఇమానియల్ వర్గం ఈ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తుందంటే ఈ ప్రభుత్వం దళితుల పట్ల చాలా వివక్షత చూపిస్తుంది రాష్ట్రంలో దళితులపైన అనేకమైన దాడులు జరుగుతున్నాయి ఆ దాడులన్నీ వెంటనే ప్రభుత్వము ఆపకపోతే వీటిపై అధికమైన ఆందోళనలు చేస్తామని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అంతేకాకుండా ప్రొద్దుటూరు పట్టణమునందు ఎన్ ఎన్ని ఎకరాల పొలాలు ప్రభుత్వము అగ్రకులస్తులకు ఇచ్చిందో మా దగ్గర ఉంది గతంలో మేము ఆర్డీఓ గారిని ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారిని చాలా మందిని కలిసాము రాజుపాలెంలో అయితే మీ నక్కల దిన్నెలైతే ఇలా వందల ఎకరాలు పేద బడుగు పేద బడుగు బలహీన ప్రజలకు లేకుండా డబ్బు వారికే కట్టబెట్టడం అనేది చాలా బాధాకరంగా ఉంది మొదటగా మేము జిల్లా కలెక్టర్ గారిని కోరేది ఒకటే ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి దళితులందరికీ వారికి వారి ఒక్కొక్క కుటుంబానికి రెండు ఎకరాల పొలాన్ని ఇవ్వవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము అంతేకాకుండా ఈ రాష్ట్రంలో దళితులు మాల మహానాడు అనేది వారి కోసము మేము ఎంతైనా ముందుకు పోయి మా పొలాల కోసము మా మీద దారి జరిగిన ఏ టైం అయినా సరే రామాజీ ఇమానియల్ వర్గం మీకు అందుబాటులో ఉండి స్పందిస్తాము కలెక్టర్ దగ్గరికైనా ఎస్పీ దృష్టికైనా మీ సమస్యను తీసుకుపోతాము ఎవ్వరికీ భయపడేది ఉండదు ఏమీ ఉండదు ఇప్పుడు ఎలా ఉన్నామో రాబోయే కాలంలో ఇంకా ధీటైన సమాధానము ప్రభుత్వ అధికారులకు మేము ఇస్తామని తెలియజేస్తున్నాము అంతేకాకుండా ఈరోజు జాతీయ అధ్యక్షులు రామాజు ఇమానియల్ గారి అన్న ఆదేశాల మేరకు ప్రొద్దుటూరులో నూతన కమిటీ జరుగుతుంది ప్రొద్దుటూరు నియోజక అధ్యక్షులుగా డేకల అన్న గారిని ఎన్నుకోవడం జరుగుతుంది అంతేకాకుండా ప్రొద్దుటూరు మహిళా అధ్యక్షురాలుగా మేకల ఉమాగారిని రాష్ట్ర మలమహనాడు రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉల్లి కిరణ్ కుమార్ గారిని రాయలసీమ అధ్యక్షుడిగా మేకల ఓబ్లేస్ గారిని ఇంకా కొంతమంది పేర్లున్నాయి అదే కాకుండా సీకే కుమార్ అన్నగారిని రాష్ట్ర రాష్ట్ర రాయలసీమ మీడియా అధ్యక్షులుగా మేము ఎన్నుకోవడం జరుగుతుంది ఈ రాష్ట్రంలో రాష్ట్ర మలమహానాడు చాలా దూకుడుగా ఉంది ఎందుకంటే మీరు గమనించినట్లయితే వెంటనే మాపై జరుగుతున్న దాడులను మేము అరికట్టి ముందుకు పోతాము ఎక్కడే కానీ మాల మహానాడులోని ప్రజలు కానీ మాలలు కానీ మీరేం భయపడద్దు ఏ అధికారికి కూడా మీరు భయపడద్దు దీటైన సమాధానం చెప్పండి మేము వెంట మేమున్నామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాము జై భీమ్